ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారు ఈ వారం ఎట్టి పరిస్థితుల్లోనూ మీ సహనాన్ని కోల్పోకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా క్లిష్ట పరిస్థితుల్లో ఏదైనా నిర్ణయించేటప్పుడు ఖచ్చితంగా భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఇంకా ఈ వారం మీ వాస్తవికత లేని లేదా ప్రమాదకర ప్రణాళికలు మీ డబ్బును తగ్గించగలవు. అందువల్ల మీ డబ్బును ట్రాప్ చేసే ఏ పనిని కూడా చేయకుండా ఉండండి. ఎందుకంటే దీంతో మీరే పెద్ద ఇబ్బందుల్లో పడతారు. అలాగే మీ చుట్టూ ఉన్న ప్రభావవంతమైన మరియు ముఖ్యమైన వ్యక్తులకి మీ బహిర్గతం పెంచడానికి సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడానికి మీకు ఈ వారం మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వారం ఇతరులను ఆకట్టుకునే మీ సామర్థ్యం మీకు చాలా సానుకూల విషయాలను ఇస్తుంది. ఇంకా మీరు ఇప్పటి వరకు ఒంటరిగా ఉంటే ఈ వారం కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి మీకు సువర్ణ అవకాశం లభిస్తుంది. ఏదేమైనా ప్రేమ విషయంలో మీరు ఎక్కువ ఉత్సాహంగా ఉండకుండా ఆతృతలో ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. లేకపోతే మీకు తర్వాత సమస్యలు ఉండవచ్చు. అలాగే ఈ వారం మీకు సహనం ఉండదు. కావున దీనివల్ల మీరు మీ ఆలోచనల్ని కార్యాలయంలో ఉంచుతారు. దీంతో మీరు కోరుకోకపోయినా చాలా మందిని మీకు వ్యతిరేకంగా మార్చవచ్చు. కాబట్టి ఇలా జరగకుండా జాగ్రత్త పడండి. ఇంకా ఈ వారం మీ సీనియర్ ఆఫీసర్లు కూడా మీ వైఖరిపై కొంత అసంతృప్తిగా కనిపిస్తారు. ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం వల్ల మీ జీవితంలోని అనేక విషయాలు ఈ వారం ఎక్కువగా ప్రభావితమవుతాయి. తొమ్మిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీ అవాస్తవిక లేదా ప్రమాదకర ప్రణాళికలు మీ ఆర్థిక జీవితానికి ముప్పుగా మారవచ్చు. కావున జాగ్రత్త. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఎనిమిది పది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.